rs praveen kumar IPS స్వర్ణయుగం kcr యుగం అంటుండు.
అమ్మా వద్దన్న అన్నా అన్నా నీ దండం పెడతానా, ఆయన బహుజనుడు కాదు, నాకు మేము అయ్యాలి అనుకున్నామన్నా. kcr ఏదో ఎత్తుగడేసే ఇలా దళితుల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలని బిఎస్పీ పార్టీని పెట్టించింది kcr.
బిఎస్పీ కాన్షీరామ్ పెట్టింది కదా.
కాన్సీరామ్ పెట్టింది కానీ ఇక్కడ పెట్టించింది మాత్రం కేసీఆరే. అది మాత్రం నగ్న సత్యం. ఇలా ఎందుకంటే కళ్ళ కొట్టొచ్చడం అవపడుతుందన్న. మొన్నటిదాకా తిట్టిన వాళ్ళు ఇలా పాడబోయండి ఒకనాడు, అరే ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా, కత్తి మనది, సుత్తె మనది, పలుగు మనది, పార మనది, హో బండి మనదిరా, బండెడ్లు మనయిరా అని ఏమన్నా నల్గొండ సభల ఈ దొర ఏందిరో వాని పీకుడేందిరో
అదిరా హీరో పీకుడు ఏందిరా మరి దగ్గరకు ఏం పీకుతాడు ఎవరిని పీకుట్లో అమ్మారు కూడా.
అన్న. బహుజనులు కూడా పాపం బాగా నమ్మిర్రన్న, ఏ వాదం వస్తే బహుజన్ నమ్ముతున్నారు. ఇక మాకు నిజమైన నాయకుడు పాపం మా ఈటల రాజేందర్ సార్ అన్న ఇలా ప్రజా గొంతుకని హుజురాబాద్లో ఓడగొట్టుకుర్రు, గజ్వేలో ఓడగొట్టుకుర్రు. ఆ ప్రజాస్వామ్యాన్ని రేపు మల్కాజ్గిరిలో బతికించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, మేధావులు అందరు కూడా మల్కాజ్గిరిలో మాత్రం ఈటల రాజేందర్ సార్ గెలుస్తున్నాడు.
రైట్, thank you అన్న. ఫైనల్ గా గోవింద పాట ఒక్కటి పాడే ఫినిష్ చేద్దాం.
ఎందుకని అయిపోయింది దాని కిందన అయ్యలు ఏంది, లక్ష కొలువులు గోవింద్, 3 ఎకరాల భూమి గోవింద, దళితుల బతుకులు గోవింద, పేదల బతుకులు గోవింద, గోవింద హరి గోవింద, ప్రగతి భవను గోవింద గోవింద గోవింద.
ఏం కాదు, మన వాళ్ళు అందరు వింటారు కదా అంతా. గోవింద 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 హరి గోవింద kcr గోవింద, kavitha Govinda, KTR Govinda, Harish Rao Govinda, Santosh Rao Govinda, Mallareddy Govinda, Danam Nagender Govinda,
అయిపోయింది పాపం. ఆఖరికి BRS Govinda గోవింద.
Govinda, car గుర్తు గోవింద, వన్ ఫామ్ హౌస్ మొత్తం గోవింద, జన్వాడ ఫామ్ హౌస్ గోవింద, గోవింద హరి గోవింద, ఈడీ వచ్చింది గోవింద, సిబిఐ వచ్చింది గోవింద. మీరందరూ కూడా తిరుపతికి వెళ్ళి గుండ్లు కొట్టించుకొని మీ ఆస్తులన్నీ ఆ తిరుమల ఉండిలో వేసి, kcr ఇప్పటికైనా నీ పాపాలన్నీ కడిగేసుకో, ఇంకా దరిద్రపు కొట్టోడా నీకెందుకురా రాజకీయాలు, మనిషివరా. ఇంకా rs praveen kumar దగ్గర తీసుకొని మళ్ళీ దళితులను దగ్గరకు తీసుకొని మళ్ళీ ఏదో చేద్దాం అనుకుంటున్నావు, మనిషివి కాదు kcr. నిన్ను వదిలిపెడతామా? ఓడిపోయినరు కాదనుకోని వదిలిపెడతారు అనుకోకు. పామును నడుము మీదకి వెళ్ళి కొట్టినాం, ఆ పాము విషము కూరలలో ఉంటుంది, ఆ కూరలు వీకాలి.
రేపు బిగుతాం, రేపు మా ఎంపీ ఎలక్షన్లో
ఎంపీ ఎలక్షన్లో 17కు 17 ఓడిపోవాలి, ఎక్కడ కూడా కారోడికి డిపాజిట్ రావద్దు, అంతే కదా.
అంతే.
kavitha arrest అయి సొంత కూతుర్నే కంట్రోల్లో పెట్టుకుంటున్నావు, ఇడియట్, స్టూపిడ్, రాస్కెల్. ఎవడ్రా నువ్వు? రాహుల్, రాహుల్ అంటాడు, రాహుల్ ఇదేనా పెంచేది? రాహుల్ మనిషివా? ఏం సింబల్ ఇస్తున్నావు kcr? సారా దందా నేర్పిస్తావు. మనిషి పుట్టుక పుడితే ఇప్పటికైనా రాజకీయాల నుంచి kcr తప్పుకొని ఆ 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజలకు ఇస్తావా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇస్తావా? నువ్వు కట్టించిన యాదాద్రికి వెళ్ళైనా లక్ష్మీ నరసింహస్వామికి ఇచ్చి కాళ్ళు మొక్కి దండం పెట్టి తప్పైపోయింది, 70 ఏండ్లు వచ్చినాయి, ఇక నేను తినలేను, తాగలేను, తిన్నది అరుగుతలేదు, తాగితే ఎక్కుతలేదు, ఇవన్నీ చెప్పి ఇప్పటికన్నా ఒప్పుకో అయ్యా, ఇప్పటికన్నా ఒప్పుకో.
కాళేశ్వరం మునగాలి.
ఇంకా రాళ్లతో కొట్టే పరిస్థితి తెచ్చుకోకు. సిగ్గు లేకుండా బింగిలు తీసి
బింగిలు తీయాల, బింగిలు తీయాల, బింగిలు.
కాళేశ్వరంలో మునుక్కుంటా
పక్షులు తీసి ఇయ్యో, సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా స్వర్ణ, ఈయననేమో స్వర్ణయుగం అంటుండు, ఇంకోడేమో వెండి యుగం అట. ఆ kavitha ఇంకా ఒప్పుకో కవిత ప్లీజ్, ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకొని తప్పు చేయడమే కాకుండా సిగ్గు లేకుండా బీజేపీ నిందేసిందట. ఇట్టిట్లు ఊపుతున్నావు, ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ తెచ్చినావా?
ఏదో తెస్తాం పోయినట్టు.
మనం మా మలావతి పూర్ణ లెక్క ఎవరెస్ట్ ఎక్కినావా? లేకపోతే సానియా మీర్జా లెక్క టెన్నిస్ ఇట్లా ఆడుకుంటూ ఏమైనా కప్పు తీసుకొచ్చినావా? లేదంటే విరాట్ కోహ్లీ లెక్క సిక్స్లు కొట్టినావా? ధోని లెక్క హెలికాప్టర్ షాట్ కొట్టి వరల్డ్ కప్ తెచ్చినావా? కపిల్ దేవ్ లెక్క గెలిపించినావా? ఏం చేసినావు నువ్వు? వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేసినావు. అది సింబలా? ఇట్లానా? కొద్దిమంది సిగ్గులేని వాళ్ళు ఆమె స్కాముల నుంచి డబ్బులు తీసుకొని ధర్నాలు చేస్తుర్రు. ఇంకా బందుకు పిలుపు, లిక్కర్ బందుకి పిలుపు, లిక్కర్ బందుకి ఇయ్యో పిలుపు, తెలంగాణ బందుకు పిలుపు. నువ్వు పిలిపిస్తే కుక్కలు కూడా తోక జాడిస్తున్నాయి, ఇటు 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 ఊపుతున్నాయి. వీడో మనిషి, వీడికో బంధు. మనిషి పుట్టుక పుడితే ఇంకా సిగ్గు లేకుండా 10 ఏళ్ళల్లో దోసుకున్న జాలదని వందల ఎకరాలు ఉన్నోడికి రైతు బంధిస్తావురా?
బంధు.
మనిషివురా? భూమి లేనోడు ఎట్లా బతకాలరా? ఇంకా సిగ్గు లేకుండా నాకు ఓటేయండి, నేను కాపాడుతావు, నీకే నడవ రాకుండా అన్నావు, నువ్వేం కాపాడుతావు? పట్టు నీది నీకు చూసుకో, నీది నీకు కడుక్కో, వేరేవాడిది అడిగేందుకు అవసరం లేదని చెప్తూ జై తెలంగాణ.
తెలంగాణ.